పురాణ పురుషుడు 17వ అధ్యాయము. ఆషాఢమాసము ప్రారంభమయ్యెను. ఆకాశమునందు లిఖింపబడిన జీవుల కర్మ ఫలపత్రికకు తారకలు అక్షరములుగా సన్నని జిలుగు లిపిలో స్పష్టాస్పష్టములుగా తళతళలాడుచున్నవి. అందలి సుందరమైన జిలుగు లిపిలో రచింపబడిన విధానమునకు పొరలు పొరలుగా అనేక ప్రతులు తీయించుచున్నట్లు సన్నని మబ్బుల పొరలు ఏర్పడుచున్నవి. దక్షిణ మహాసముద్రమను నీలి మషీపంకము నుండి చింది తరంగములు తరంగములుగా ఆకాశపత్రముపై పడుచున్నట్లు దక్షిణము నుండి మేఘములు ఉత్తర దిశగా పరుగులెత్తుట ఆరంభించినవి. ఆ బిందువులు ఆకాశపత్రము నుండి మరల జారుచున్నట్లు తొలకరి జల్లులు నైరుతి నుండి ఈశాన్యముగా భూమిని తడుపుచున్నవి. మొదట వర్షబిందువులు పడిన తావులందు గోరువెచ్చని గాడ్పులు భూదేవి తాపమును వెలార్చు దీర్ఘ నిశ్వాసములై అంచెలంచెలుగా జీవులను తాకుచున్నవి. గర్భవతి అయిన భూదేవి నిట్టూర్పు వాసనల వలె మొదటి జల్లుల మట్టి వాసనలు గాలిలో కలిసి వచ్చుచున్నవి. అడవులలో జలబిందువులు వర్షించిన తావులను వాసన చూచుచూ లేళ్లు వేగముగా పరుగులెత్తుచున్నవి. ఎండిపోయిన దొరువులలో వర్షించి ఇంకిపోగా మెత్తబడిన మట్టిపై తొండము చాచి వాసన చూచి ఏనుగులు తాపముతో ఘీంకరించుచున్నవి. ఉష్ణతను కోల్పోయి హిమాలయముల స్పర్శకు శీతలతా సంస్కారము చెందిన దక్షిణ వాయువులు మబ్బుల నుండి ఏటవాలుగా జల్లుచున్న తొలకరి బిందువులు పడి గంగ సెలయేటి పాయలు చలికి పులకరించుచున్నవి. సకల జీవులును ఆరుబయట నిలువలేక తమ తమ గూళ్లలో దూరుచుండగా ఏడుగురు ఋషులు తడిసిన జటాజూటములతో దేహముల కంటుకొనిన వల్కలములతో మంచుకొండల లోయల నుండి దారుల వెంట పర్వతములకు ఎగబ్రాకుచున్నారు. వడగండ్లు మంచురాళ్ళు పిడుగులకు చిటిలి పెటలి దొరలిపడుచుండగా తప్పించుకొని వారా పర్వతములపై యానము చేయుచున్నారు. మేఘాధిపతి అయిన ఇంద్రుడు 1000 అంచులతో కూడిన వజ్రము పెట్టి నల్ల మబ్బుల కొండరాళ్లను బ్రద్దలు కొట్టుచున్నట్లు మెరుపులతో పిడుగులు పడుచున్నవి. గాలి, నీరు, నిప్పు, మట్టి కలబోసికొనుచు ఆకాశరంగమున మహానటుడైన ఈశ్వరుని పరివారముగా నృత్తమును ఆరంభించినట్లుండెను.
ఆ భూతగణముల నృత్తమునకు నంది మ్రోగించు మద్దెలల వలె లోయలలో ఉరుములు ప్రతిధ్వనించుచున్నవి. భృంగి చేయుచున్న శంఖధ్వానముల వలె ఏనుగులు ఘీంకరించుచున్నవి. ధూళిరేగిన లోయలలోని ఆకాశము విభూతి పులిమికొనిన మహానటుడు చిందులు త్రొక్కుచున్నట్లుండెను. ఏడుగురు ఋషులు తమ పరివారముతో ఒక తావున చేరి నిర్భీతిగా ఆ దృశ్యములను పరికించుచు ఆనంద పారవస్యము చెందుచున్నారు. వ్యాసుడు: ఈ హిమశైల శృంగముల నుండి అన్ని లోకములును కనుపించుచుండును. ఈ చెలరేగిన పంచభూతములు ప్రకృతి గుణములతో మలినములై దేహములుగా కప్పుకొనును. అందున్న ఆకాశ పురుషుడు జీవులుగా దాగియుండి నానా విధములుగా ప్రవర్తించును. ఈ పంచభూతములను సంస్కరించుటకే కాబోలు నారద మహర్షి ఈ సప్తాహ యజ్ఞమును ఆరంభింపుడని మనలను శాసించెను. ఈ పంచభూతముల కల్లోలములో మనము ప్రారంభించు యజ్ఞము మిడిమేళములతో పెండ్లి వలె నున్నది. 7 దినములు మన దీక్ష సాగినచో జగత్కళ్యాణము ప్రారంభమగునట. నిజముగా మనకు మంచి పరీక్ష పెట్టినాడే నారదుడు. పరాశరుడు: ఈ ధూళి దూసరములైన పంచభూతములే జీవుల దేహములుగా అల్లుకొనును. కనుకనే ఇందు పుట్టిన జీవుల మనస్సులు ప్రళయోన్ముఖముగా పనిచేయును. మైత్రేయుడు: ఇవియే మనచే వేదఘోషల సంస్కారము చెంది పవిత్రములై దివ్యదేహమునకు ఉపాధులు కాగలవు. సూతుడు: మరి పురాణ పురుషుని దివ్యదేహము దేవకీదేవి గర్భమున ఇదివరకే ఏర్పడి పెరుగుచున్నది కదా. సనత్సుజాతుడు: దేహమునందలి అణువులు క్షణక్షణము మారుచుండును. ఈ 7 దినములలో ఈ వేదఘోషల సంస్కారమున ఈ హిమవత్ శిఖరాగ్రముల నుండి యానము చేసిన అణువులు దేవకీ గర్భ సంజాతములు కావచ్చును. సనత్కుమారుడు: ఇంతవరకును యుగముల తరబడి మనమెరిగిన వేదఘోషలు వేరు, ఇప్పుడు మన యజ్ఞము నుండి పుట్టిన వేదఘోషలు వేరు. ఇవి సామలుగా ఆకాశ కక్ష్యలలో ప్రతిధ్వనించును. ఇవి ఒక విధమైన వేణుగానము వలె వినిపించుట నాకు మొన్న మధురలో అనుభూతమైనది.
కేసి భటులు కలహించి రక్తపాతము చేయుచుండగా నేను గోపకుని వేషమున వారికి పొడగట్టి తిని. నా చేతిలోని బాణాకర్రను నేలపై కొట్టగా ఆకాశపురుషుని నుండి బయలుదేరిన ధ్వని తరంగములు సామలై స్పష్టాస్పష్టములైన వేణుగానముగా వినిపించినవి. వారు ఇట్లు సంభాషించుకొనుచు లోయలో మంచురాళ్ల నడుమ నడుచుచుండగా తటాలున సింహగర్జనము వినిపించెను. అందరునూ ఆ దిక్కునకు తిరిగి చూచిరి. ఎదురుగా గుహలో నుండి ఒక సింహము పరిగెత్తుకొని వచ్చి ముందు కాళ్ళు కొండరాళ్లపై మోపి నిలబడి జూలు విదలించి ఆవులించెను. సింహము వెనుక త్రిశూలధారిణి అయిన శైలపుత్రి నడిచి వచ్చెను. ఆమె చేయి పట్టుకొని 5 ఏండ్ల బాలుడొకడు దిగంబరుడై చిన్ని త్రిశూలము ధరించి సుకుమారమైన పాదన్యాసముతో పురోగమించుచుండెను. అతని వెనుక పురివిప్పి నెమలి నాట్యము చేయుచుండెను. అందరునూ నమస్కరించి గుహలో నుండి ఏడవ వాక్కు పరాశక్తిగా ప్రసన్నమైనది అని శిరస్సులు వంచిరి. వారందరినీ వాత్సల్య పరిపూర్ణములైన చూపులతో శాంతచిత్తులను చేయుచు శైలపుత్రి ఇట్లనెను: ఆకాశమును గుహలో నుండి ఈ చిన్ని కుమారుడుగా కొనివచ్చి తిని. ఇతని పేరు గుహుడు. యుగయుగములుగా పరావాక్కునైన నాకు పుట్టిన అగ్నిహోత్రునిగా ఇతనిని గూర్చి వేదములు ఘోషించుచున్నవి. ప్రకృతి ఇతనిని అంటదు కనుక స్త్రీలను ఇతడు చేరనీయడను లోకాపవాదము కలదు. దానికి పరిహారకముగా ఈ నా బిడ్డయే నిరంతర కామినీ పరివృతుడై దిగివచ్చును. వానిని ప్రకృతులు సకల స్త్రీ జనులుగా పరివేష్టించియున్నను అంటలేరని జ్ఞానులు మొట్టమొదటగా దర్శింతురు. ఇతడు దేవకి గర్భమునందు పెరుగడు. దేహమో ప్రాణమో మున్నగు ప్రకృతులు రుద్రమూర్తులై ఏకాదశ మాసములు పెరుగుదురు. ద్వాదశ మాసమున దేవకి ఆ దేహమును ప్రసవింపగా ఇతడు ఆదిత్యమూర్తి అయి వసుదేవుని నుండి దిగి ఆ దేహమున ప్రవేశించును. ఈ వింతను దర్శింపదలచినచో మీరు నేటి నుండి ఇచటనే 7 దినములు నారద మహర్షి చెప్పిన సామమయ సప్తాహ యజ్ఞమును దీక్షతో నిర్వహింపుడు. ఏడవ దినము ఆషాఢ పూర్ణిమ. ఈ దీక్షకు ఫలితముగా ఆనాడు కృష్ణద్వైపాయనుడు జగద్గురుత్వమును స్వీకరించును. పరాశరుల ఆశీసులతో అతడు లోకమునకు గురువు కాగా ఈ పర్వదినము గురు పూర్ణిమగా ప్రసిద్ధికెక్కును.
పురాణ పురుషుని మార్గమును చక్కజేసి అతని పురాణ కథను అజరామరముగా రచించి వ్యాసుడు భూమిపై నిలుపగలడు. అందరును మౌనముతో నమస్కరించి శిరస్సులు వంచిరి. గుహుడు, శైలపుత్రి, సింహము గుహలోనికి మాయమైరి. ఓం.